హలో ఫ్రెండ్స్, సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. తేలు కుట్టినందుకు ఆనంద్కి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అందరేమో పూజ మొదలు పెట్టమని అడుగుతూ ఉంటారు. ఇక దర్శన్, శరణ్య ఇద్దరు కూడా అమ్మవారిని నీళ్ళలో నుంచి ఇద్దరు తీసుకుని అలా నవ్వుతూ బయలుదేరుతారు. ఇక వారిద్దరూ అమ్మవారిని చాలా ప్రేమగా ఆనందంతో తీసుకొని వస్తూ ఉంటే ఇక్కడేమో ఆనందకి తల తిరిగిపోతూ ఉంటుంది. కళ్ళు ఇలా మూసుకుపోతూ ఉంటే ఆనంద వాళ్ళక్క ఒక్కసారిగా చూసి దగ్గరికి పరిగెత్తుకొచ్చేసి కట్టను వేస్తుంది. అప్పుడే ఆనంద బావగారు వాళ్ళ ఆయన అందరూ లోపలికి వచ్చేస్తారు. ఆనంద ఏమైంది ఆనంద అని అంటూ ఆనంద వాళ్ళ అక్క అడిగితే ఆనంద ఇలా చెప్తుంది, తేలు కుట్టిందక్క అని చెప్తూ ఇలా కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా వీళ్ళంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళు విగ్రహం తీసుకొస్తూ ఉంటారు. ఆనంద పరిస్థితి ఏమవుతుంది? అందరికీ తెలిసిపోయి గొడవ జరిగి వెళ్ళిపోతారా, లేదా విగ్రహం తీసుకొచ్చేదాకా అందరూ ఉంటారా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.